భద్రావతి అయితే చాలా సీరియస్గా బయటికి రామరాజు అని అయితే పిలుచుకొని వస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే షాక్ అవుతూ ఏంటి అని అయితే వెళ్తూ ఉంటాడు. ఇక ఇద్దరు ఎదురెదురుగా అయితే వస్తూ ఉంటారు. అలా రాగానే నీకెంత ఏంరా రామరాజు అని అనేసరికి ఏ భద్రావతి నోరు జాగ్రత్త అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. నీకు మర్యాద ఇచ్చేదేంట్రా, నా కూతురు నీ చిన్న కొడుకు నా మేనకోడలతో పాటు మా ఇంట్లో ఉన్న 7 వారాల నగలు కూడా పట్టుకెళ్ళిపోయాడు, దాని సంగతి ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు నగలు కావాలి డబ్బు కావాలి అని నన్ను అడిగితే నేను ఇస్తాను కదరా అని అంటూ ఉంటుంది భద్రావతి. ఆ మాటలకి రామరాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక వేదవతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నా చిన్న కొడుకు అలాంటి పని అయితే అస్సలు చేయడు, వాడు నువ్వు చెప్పినా నేను అది నమ్మను అని రామరాజు అనేసరికి అదే టైంలో సాగర్, ప్రేమ వీళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. అలా వచ్చేసరికి నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను భద్రావతి అని అనేసరికి ఏంట్రా ఊరుకునేది అని చెప్పి అంటూ ఉంటుంది. అదే టైంలో సాగర్ వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక భద్రావతి అయితే ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళేంటి తగ్గు ఏదో స్టార్ట్ అయినట్లుగా ఉంది అని అయితే చూస్తూ ఆగేసి వచ్చేసరికి రామరాజు అయితే ధీరజ్ని పిలిచి అడుగుతూ ఉంటాడు, నువ్వు వాళ్ళ 7 వారాల నగలు తీసుకున్నావా అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి రామరాజు సాగర్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియక ధీరజ్ అలా ప్రేమ ముఖం చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే తన లవర్ తన నగలు పట్టుకెళ్ళిపోవడం చూసి షాక్ అయ్యి ఆ విషయం ఇప్పుడు ఎలా చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్కి అయితే ఆ విషయం చెప్పడానికి అయితే ట్రై ఎప్పుడు చెప్పకపోవడంతో ధీరజ్ అయితే ఊకొడుతూ ఉంటాడు వాళ్ళ నాన్నతో, నేనే తీసాను అని. అలా అనేసరికి ఒకసారిగా రామరాజు షాక్ అవుతూ ఉంటాడు. వేదవతి అయితే అయ్యో నా కొడుకు మళ్ళీ ఈ నింద నుంచి ఎలా బయటపడతాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వక్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. అయితే అర్జెంటుగా ఆ నగలు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చేయి అని అయితే అంటూ ఉంటాడు రామరాజు చాలా సీరియస్గా. దీనికి ఒకసారిగా ధీరజ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక వేదవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఆ నగలు ఎలా తీసుకుని వస్తాం, ఆ యదవ పట్టుకెళ్ళిపోయాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ కసి చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ఏం చేయలేక ధీరజ్ కసి అలా చూస్తూ ఉంటాడు. 7 వారాల నగలు నేను ఎక్కడి నుంచి తెస్తాను అని అయితే షాక్ అవుతూ ఉంటాడు ధీరజ్.